రాష్ట్రంలో గోదావరి పరివాహక ప్రాంతంలో యథేచ్ఛగా ఇసుక దోపిడీ సాగుతోందని, దోపిడీదారులను పక్కనబెట్టి ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్టు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆక్షేపించారు. కాంగ్రెస్ నాయకుల ప్రోద్బలంతోనే ఇసుక దోపిడీ జరుగుతోందని ఆరోపించారు. ఇలాగే కొనసాగితే భూగర్భ జలాలు అడుగంటిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ట్రంప్ వ్యవహారంలా ఉందని BRSV అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ ఆరోపించారు. కేసీఆర్పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం తగదన్న ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు.
ఇవాళ తెలంగాణకు ఒక ట్రంప్ లాగా వ్యవహరిస్తుంది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లనే ఇవాళ తెలంగాణలో కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఓటేసి ఒక ట్రంప్ లాంటి వ్యక్తి ఇవాళ ఓటేసిన చెప్పి ఇవాళ బాధపడతా ఉన్నారు. నీ నిర్ణయం వల్ల తెలంగాణలో ఇవాళ అభివృద్ధి ఇవాళ ఆగిపోయింది. కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. ఒక్క నిర్ణయమైనా కరెక్ట్ తీసుకుంటున్నావా? ఇవాళ 20 నెలలైంది. ఇవాళ గ్రూప్ 1 పరీక్ష లోపల చాలా తప్పులని చెప్పి రాష్ట్ర హైకోర్టే స్వయంగా చెప్పినప్పుడు కూడా చేసిన తప్పును సవరించుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవాళ మళ్ళా డివిజన్ బెంచ్కి పోవడాన్ని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.